మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పోరేషన్ పరిధిలోని సుమారుగా నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన తెలంగాణ ప్రభుత్వ chief whip M L C doctor Patnam Mahender Reddy. అనంతరం భటల్ గుట్కా పార్కు అభివృద్ధి పనులను పరిశీలించిన కోట బురుజుపై ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ పార్కు మొత్తం కలియ తిరిగారు. ఈ కార్యక్రమంలో బడంగపేట మున్సిపల్ కార్పోరేషన్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్, కమిషనర్ సరస్వతి, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సైడా సైడ్ సైడ్
సైడ్ మేయర్ మేడం బయట ఇక్కడనే ఇస్తే బాగుంటుంది, బాగుంది ఈడ. ఓకే, ఇంకొక ఫోటో ఈడ.
తక్కువ గుంజేస్తారు అన్న దీని పరద పరద కొంచెం
జరు, ఇంకా జరుగు. అయిపోయింది ఇక నడువు, ఇంకేంది.
కొంచెం నుంచో సార్, జరుగు ముందుకు ఒక సైడ్ రమ్మా. అమ్మ మేడం, అమ్మ కొంచెం వెనకరమ్మా.
ప్రాసెస్.
చేయండి.
మరి ఇది బాగుంది. నేను అందరూ బా జై మార్గేష్.
అన్న సు- సుదర్శన్ కొంచెం
అమృత నాయుడు మేడం గారు
క్లాప్స్.
మన బండ్లీడ లే ఉరుకురిగా ఉరుకురి ఎవరు
ఇంకా కోరి జనత మీరు ఇంకా కోరి.
వినయ్ వినయ్ మేడం ఒక్క నిమిషం అండి, విజువల్ తీసుకో.
ఓపెన్ చేయండి అన్న.
బ్యాక్ రా, బ్యాక్ రా.
ఓకే కొంచెం సార్.
కార్పొరేటర్లందరికీ, స్థానిక నాయకులందరికీ నమస్కారాలు. బడంగ్పేటలో ఈరోజు నలభై రెండు కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. దీంట్లో ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, అదేవిధంగా గుట్టపైన కూడా మూడున్నర కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి అక్కడ ఉదయాన్నే ప్రజలంతా కూడా మంచి వాతావరణం అటువంటి గుట్ట ఉన్నది కాబట్టి అక్కడ ఉదయం సాయంత్రం రావడం కూడా జరుగుతుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అభివృద్ధిలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మేయర్ గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు అంతా కూడా ఎలక్షన్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ ఒకదాని మరొకటి చేసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజలకు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలు ఆర్టీసీ ఉచిత బస్సు కానీ, గ్యాస్ కానీ, దాంతోపాటు ముఖ్యంగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. మరి మొన్ననే రంగారెడ్డి జిల్లా మూడు జిల్లాలు కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు, స్పీకర్ అందరం కలిసి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రోగ్రాం ఇచ్చారో ఇలా ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా కోట్లాది రూపాయలు వ్యక్తిగతంగా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున ఈ సంవత్సరంలో మరి అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. వ్యక్తిగతంగా ఏదైతే మరి పెన్షన్లు కానీ, మరి రేషన్ కార్డులు కానీ, ఏదైతే రైతు కూడా మరి ఆరు లక్షలు ఏదైతే ఎకరానికి ఇచ్చే కార్యక్రమం కూడా ఇరవై ఆరు లోపు మరి అన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలందరికీ, లబ్ధిదారులందరికీ ఈ ప్రభుత్వం మేలు చేస్తుంది. అభివృద్ధి పరంగా కూడా ముందు తీసుకోవడానికే తప్పకుండా మేమంతా కూడా సహకరిస్తాం.
బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు అంటే ముఖ్యంగా సీసీ రోడ్లు, under ground drainage, community halls, బస్తీ దవాఖానా, అట్లాగే బట్టెల గుట్టని ప్రజల అందుబాటులోకి తీసుకురావడం ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్సీ గారు మహేందర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతోటి గౌరవ డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, మన ఏఈలు, డిఈలు వాళ్ళందరితో పాటు మన గౌరవ కార్పొరేటర్లు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా thanks అండి. మరి నిజంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడి ఐదు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి ఏ పని ఉన్నా వెనుక ముందు అన్నీ ఖచ్చితంగా చేసే కార్పొరేటర్లు అందరూ కూడా సమిష్టి కృషితోటి ఈరోజు బడంగ్పేటని చాలా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్నాము. మరి స్వచ్ఛత అవార్డు కూడా రెండు వేల ఇరవై రెండులో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛత అవార్డు కూడా రావడం జరిగింది. కాబట్టి మా శానిటేషన్ స్టాఫ్ అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు ఈ అవార్డు సాధించుకోగలిగినాం. కాబట్టి మరి ఈ బడంగ్పేట కార్పొరేషన్ రెండు వేల ఇరవై కంటే ముందు ఎట్లా ఉంది, రెండు వేల ఇరవై తర్వాత ఇరవై నాలుగులో ఎట్లా ఉంది మీరు అందరూ చూస్తున్నారు. మరి అందరు పెద్దల సహకారంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్స్ తోటి డెవలప్ చేయడం జరుగుతుంది. అట్లాగే రీసెంట్గా ఎన్నో సంవత్సరాల నుంచి మరుగున పడినటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి స్టాంప్ డ్యూటీ అమౌంట్ ఏదైతే ఉందో ఎనభై తొమ్మిది కోట్లు దాదాపు రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్. మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా మహేందర్ రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా వరకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వచ్చిన ఫండ్ తోటి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటివరకు జరుపుకొచ్చినాము. కానీ స్టాంప్ డ్యూటీ అమౌంట్ అనేది ఇంత పెద్ద ఎత్తున రిలీజ్ చేసినందుకు ప్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా కార్పొరేషన్ అంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఆ వర్క్స్ కూడా మా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా రిలీజ్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్సీ గారి ద్వారా ఇక్కడ కోరడం జరుగుతుంది. మాకు మాకు అవకాశం ఇవ్వాలన్న, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ మేము కష్టపడి పబ్లిక్ కట్టిన ట్యాక్సులతోటి ఫండ్ తోటి చేసినాము. మళ్ళీ ఇంకా కూడా ముందు ముందు ఈ కార్పొరేషన్ ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, అమూల్యమైన సమయం ఇచ్చినందుకు మహేందర్ రెడ్డి అన్నకి మా కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం అందరికీ.
ఎలక్షన్కు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు విప్ గారు మహేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్లు, కమిషనర్ గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా జైభీం తెలుపుతూ ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ తరఫున విప్ గారికి మనస్ఫూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతాము. విప్ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, sir, roads and buildings department ఉన్న municipal roads and develop roads and buildings development చేస్తూ ఉంది. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ ఇక్కడ దేవాలయాలకు సంబంధించిన హాల్స్ కావచ్చు, ఇంకా వేరే విషయాలు కావచ్చు కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నది. కానీ సమాజంలో ఇప్పుడు మనం ఈ కార్యక్రమం ఎంత శుభ్రంగా ఉందంటే ఈ మున్సిపల్లో పనిచేసేటోళ్ళు, స్వీపర్స్ అందరూ కూడా చేస్తేనే ఈ కార్యక్రమం మనం శుభ్రంగా మనం చేసుకోగలుగుతున్నాం. ఇట్లాంటి ప్రజల జీవితాలు బాగుపడాలంటే ప్రభుత్వ పాఠశాలను కూడా లోకల్ బాడీలో మిగిలి చేయాల్సిన అవసరం ఉంది డెవలప్మెంట్ విషయంలో. మిగతా అన్ని డిపార్ట్మెంట్లను లోకల్ బాడీలకు లింక్ చేసి డెవలప్మెంట్ చేస్తున్న ఈ ప్రభుత్వాలు మరి ప్రభుత్వ పాఠశాలను మాత్రం ఈ లోకల్ బాడీకి లింక్ చేయకపోవడం వల్ల సమాజంలో ఇంకా పేదరికం అట్లే ఉన్నట్టు కనబడుతూ ఉంది. రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు మరి కొన్ని డబ్బులు ప్రభుత్వ పాఠశాలకు శాంక్షన్ చేసిన అవి సరిపోయే అయ్యే విధంగా లేవు. అవి టాయిలెట్స్, మంచి నీళ్ళు, లేదా వివిధ కార్యక్రమాలు క్లీనింగ్ చేసే పద్ధతి, ఇవన్నిటి కూడా లోకల్ బాడీ స్కూళ్ళకు సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి లోకల్ బాడీలో కనుక ఇవి లింక్ చేయగలిగితే, మీరు విప్పు కాబట్టి మీరు నిజంగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగలిగితే ఖచ్చితంగా ఈ సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా డౌన్ ట్రాడన్కి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీకు మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే, రోడ్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ ఈ లోకల్ బాడీలకు రోడ్స్ మేమే చేస్తున్నాం, కమిటీలు కూడా మేమే చేస్తున్నాం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ గుళ్ళను మేము డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇంకా మిగతా సంబంధించిన పండుగలను కూడా మేము డెవలప్ చేస్తున్నాం. వేరే గవర్నమెంట్ స్కూల్ వచ్చే వరకు మాకు రూల్స్ లేవనే విధంగా మేము మా బడ్జెట్ మా స్కూళ్ళకి పెట్టలేక పేద ప్రజల సమస్యలు ఎక్కడున్నా అట్లే ఉన్నాయి సార్. ఇప్పటికి కూడా అమ్మాయిలు అంటే కొంచెం మేరకు లాభం జరిగినా పూర్తి స్థాయిలో మరి కూడా పార్షియల్గా పెండింగ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి పేద ప్రజలు ఇప్పటికీ స్టిల్ ఆ స్కూళ్ళలో అవే సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ స్కూళ్ళను లోకల్ బాడీల కిందికి డెవలప్మెంట్ తీసుకురాగలిగితే మన దేశంలో మొత్తం తెలంగాణను నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే అవకాశం. ఎందుకంటే ప్రజలు డెవలప్ అయితేనే కదా సాధ్యమయ్యేది. కాబట్టి ఇట్లాంటి పేద ప్రజలందరూ బాగుపడాలంటే ప్రభుత్వ పాఠశాలలు మంచిగా కావాలి. కాబట్టి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీకు నేను యాజ్ ఏ డిప్యూటీ మేయర్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.